అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఏమండోయ్ శ్రీవారు ఒక మాట ఎపిసోడ్ 44. అవును నిజమే, నేను ఏడవకూడదు, నిన్ను ఏడిపించాలి. కాలేజ్లో క్రష్, love, సరే ఇక్కడ ఏం మాట్లాడను, ఇంటికి వెళ్ళాక చెప్తాను సంగతి. కోపంగా సంజయ్ వైపు చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది బృంద. చచ్చాన్రా దేవుడా, ఏంటో ఇప్పుడు దీన్ని ఎలా కూల్చేయాలో ఏంటో, ఈ రాకేష్ గడిని తన్నాలి పట్టుకొని అనుకుంటూ అక్కడి నుంచి తిరిగి లోపలికి వచ్చేశాడు. అక్కడ శాంతి గారు, సరోజ గారు ఏదో మాట్లాడుకుంటూ కనిపించడంతో వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు సంజయ్. అమ్మా పిన్ని ఏమైంది అడిగాడు సంజయ్. అదే భోజనాలు స్టార్ట్ చేద్దామా లేదంటే ఇంకొంచెం సేపు ఆగుదామా అని మాట్లాడుకుంటున్నాం అన్నారు శాంతి గారు. ఒకసారి అత్తయ్య వాళ్ళని కూడా అడగండి, వాళ్ళు పెట్టేసుకుందామంటే పెట్టేసుకుందాం, లేదు కాసేపు వెయిట్ చేద్దాము అంటే వెయిట్ చేద్దాం, ఇందులో ఇంతగా డిస్కస్ చేయడానికి ఏముంది చెప్పండి అన్నాడు సంజయ్. సరే కానీ బృందాన్ని నువ్వు ఏమైనా అన్నావా అడిగారు సరోజా గారు. నేను దాన్నేమంటాను పిన్ని, అయినా ఏమైంది అడిగాడు సంజయ్. అది ఎందుకో డల్గా ఉన్నట్టు అనిపిస్తుంది, అందుకనే అడుగుతున్నాను అన్నారు సరోజా గారు. ఏమో నేను ఒకసారి కనుక్కుంటానులే అంటూ అక్కడి నుంచి పక్కకి వచ్చి, దేవుడా ఇది దీని బిహేవియర్తో నన్ను చంపుతుంది అనుకుంటూ తల కొట్టుకుంటూ ఉన్నాడు సంజయ్. బృంద రాకేష్ కోసం వెతుకుతూ తిరుగుతూ ఉంది మొత్తం ఫంక్షన్ హాల్ అంతా. పెళ్లి కొడుకు రూమ్లో ప్రేమ్తో మాట్లాడుతూ కనిపించాడు రాకేష్. రాకేష్ దగ్గరికి వెళ్ళింది బృంద. ఏమైందమ్మా, ఎందుకు డల్గా ఉన్నట్టు కనిపిస్తున్నా అడిగాడు ప్రేమ్. బృంద రాకేష్ వైపు చూస్తూ, అన్నయ్య మీరు చెప్పిందంతా నిజమేనా అడిగింది బృంద. తెలుసు అన్నావు కదరా అడిగాడు రాకేష్ అయోమయంగా. నాకేం తెలీదు, మీరు చెప్తేనే తెలుస్తుంది. వాళ్ళు అంత క్లోజ్గా ఉండేవాళ్ళ అడిగింది బృంద. అంత లేదు, మీ ఆయనకి ఆ అమ్మాయి అంటే కొంచెం ఇష్టం, అభిమానం అంతే. ఎప్పుడూ తన కోసం అడుగుతూ తిరుగుతూ ఉండేవాడు. మేమందరం కావాలని ఏడిపించేవాళ్ళం అంతే. మీ ఆయన నిజంగా బంగారం అన్నాడు రాకేష్. నిజంగానా, లేదు అంటే ఈలోపు ఇద్దరూ కలిసి ఏదైనా గూడు పుటాని చేస్తున్నారా అనుమానంగా అడిగింది బృంద. అయ్యో అన్నయ్యని నమ్మవారా అడిగాడు రాకేష్.
నమ్ముతాన్లే అంటూ ప్రేమ్ పక్కన కూర్చుంది బృంద. ఏమైందిరా లాలనగా అడిగాడు ప్రేమ్. అదో పెద్ద కథలే అన్నయ్య అంటూ ప్రేమ్ పక్కనే ఒక 2 నిమిషాలు కూర్చొని మళ్ళీ లేచి, అమ్మో నేనిక్కడ కూర్చుంటే అవ్వదు, నేను అత్తయ్య దగ్గరికి వెళ్ళాలి అంటూ అక్కడి నుంచి పరుగు తీసింది బృంద. సరిపోయింది, భలే పిల్ల దొరికింది సంజయ్కి అన్నాడు రాకేష్. చాలా మంచి పిల్ల అన్నాడు ప్రేమ్. అది తనని చూస్తే, తనతో మాట్లాడితే ఎవరికైనా తెలిసిపోతుంది. అవును అది నిజమే. బృంద అక్కడి నుంచి పెళ్లి కూతురి రూంలోకి వెళ్ళి కాసేపు తనతో ముచ్చట్లు చెప్పి అక్కడి నుంచి మళ్ళీ శాంతి గారి దగ్గరికి వెళ్ళింది. శాంతి గారు సరోజా గారు చెప్తున్న పనులన్నీ చేస్తూ చకచకా తిరుగుతూ ఉంది. ఇక భోజనాలు అయిపోయాక సంజయ్ కార్తిక్ని పిలిచాడు. కార్తిక్, కేక్ తీసుకొని రా, ఆల్రెడీ నేను వాళ్ళకి ఆర్డర్ ప్లేస్ చేశాను, మనీ కూడా పే చేశాను. నువ్వు వెళ్ళి ఈ రిసిప్ట్ చూపిస్తే వాళ్ళు కేక్ ఇస్తారు, ఓకేనా అన్నాడు సంజయ్. అలాగే సార్ అన్నాడు కార్తిక్. కార్ డ్రైవింగ్ వచ్చా డౌట్గా అడిగాడు. కార్ డ్రైవింగ్ రాదు సార్, నా దగ్గర బైక్ ఉంది, నేను బైక్ మీద తీసుకొస్తాను అన్నాడు కార్తిక్. బైక్ మీదనా? సరే అయితే సంధ్యాని కూడా తీసుకొని వెళ్ళు, నువ్వు డ్రైవింగ్ చేస్తే కేక్ ఎవరు పట్టుకుంటారు, తనని తీసుకుని వెళ్ళు, ప్రాబ్లం లేదు కదా అడిగాడు సంజయ్. నా చెల్లిని తీసుకుని వెళ్ళడానికి నాకు ప్రాబ్లం ఏముంటుంది సార్ అన్నాడు కార్తిక్. సరే అయితే జాగ్రత్తగా తీసుకుని వెళ్ళు, త్వరగా వచ్చేయండి అంటూ ఇద్దరిని పంపించాడు సంజయ్. కల్పన బృంద ఇద్దరు మాట్లాడుకుంటూ తింటూ ఉన్నారు. సంజయ్ వాళ్ళ దగ్గరికి వచ్చి, ఇప్పుడు తింటున్నారా ఇద్దరు అడిగాడు ఇద్దరినీ చూస్తూ. కల్పన, మనం ఎలా వెళ్దాం, అక్కడ కుర్చీలు ఖాళీగా ఉన్నాయి, మనం వెళ్ళి కూర్చుందాం అంటూ సంజయ్ని కనీసం చూడకుండా వెళ్ళి అక్కడ కూర్చుంది బృంద. ఏయ్, ఇది అన్యాయమే, నేనొక్కడినే ఇక్కడ ఉన్నా అన్న విషయం మర్చిపోయావా వీళ్ళ వెనకే నడుస్తూ అడిగాడు సంజయ్. అవును, నువ్వసలు సార్తో మాట్లాడడం లేదు బృందా, వినిపిస్తుందా నీకు ప్రశ్నిస్తున్నట్టే అడిగింది కల్పన. ఇదిగో, నువ్వు నాతో మాట్లాడతావా లేదు అంటే సార్తో మాట్లాడతావా సీరియస్గా అడిగింది బృంద. అసలు ఏమైంది నీకు, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు అడిగింది కల్పన. అది నాకు పిచ్చి పట్టింది, ఇప్పుడు నువ్వు సరిగ్గా ఉండలేదు అంటే నీకు కూడా పిచ్చి పట్టేలా చేస్తాను అంటూ అక్కడి నుంచి పక్కకి వచ్చేసింది బృంద. అమ్మో వద్దులే అంటూ సంజయ్ వైపు చూసి సారీ సార్ అంటూ బృందా దగ్గరికి వెళ్ళిపోయింది. బృంద సంజయ్ వైపు కోపంగా చూస్తూ తింటూ ఉంది. చచ్చాన్రా దేవుడా అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సంజయ్. ఇక కేక్ కోసమని వెళ్ళిన కార్తిక్ సంధ్య ఒక అరగంట తర్వాత అక్కడికి వచ్చారు.
సంజయ్ ఈలోపు టేబుల్ అన్నీ అరేంజ్ చేసి కేక్ తీసుకొని రాగానే దాన్ని నీట్గా టేబుల్ మీద సెట్ చేసి అక్షిత, ప్రేమ్ ఇద్దరి చేత కేక్ కట్ చేయించాడు. కేక్ కటింగ్ అయిపోయాక ఇక ఒక్కొక్కరు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. సంధ్య, కార్తిక్, కల్పన కూడా అందరికీ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. రాకేష్ కూడా ఇక అందరికీ చెప్పేసి ట్రైన్ టైం అవుతూ ఉండటంతో వెళ్ళిపోయాడు. కేవలం ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే అక్కడ ఉన్నారు. సంజయ్ క్యాటరింగ్ వాళ్ళకి, లైటింగ్ వాళ్ళకి ఇలా ప్రతి ఒక్కరికి డబ్బులు సెటిల్ చేస్తూ ఉన్నాడు. అక్షిత, ప్రేమ్, బృంద ముగ్గురు కూర్చొని ముచ్చట్లు చెప్పుకుంటూ ఉన్నారు. ఇక పెద్దవాళ్ళు కూడా ఎవరికి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు. అందరికీ డబ్బులు ఇచ్చి పంపించేశాక సంజయ్ వచ్చి పెద్దవాళ్ళ దగ్గర కూర్చున్నాడు. అన్నీ అయిపోయాయా సంజు? అడిగారు అక్షిత ఫాదర్. ఆ బాబాయ్ అయిపోయాయి అంటూ శ్రీనివాసరావు గారి వైపు చూస్తూ, మావయ్య మీతో కొంచెం మాట్లాడాలి అన్నాడు సంజయ్. ఆ పద సంజు. శ్రీనివాసరావు గారు సంజయ్ని తీసుకుని పక్కకి వచ్చారు. ఏం మాట్లాడాలి అడిగారు ఆయన. మీరు అత్తయ్య, అమ్మ నాన్న ట్రిప్కి వెళ్లారు కదా, ట్రిప్కి వెళ్ళి వచ్చిన తర్వాత శ్రావణి మిమ్మల్ని కలిసిందా ప్రశ్నిస్తున్నట్టే అడిగాడు సంజయ్. ఇప్పుడు ఆ టాపిక్ ఎందుకు సంజు అడిగారు శ్రీనివాసరావు గారు. నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి మావయ్య, ఎందుకు ఏంటి అనేది నేనే మీకు చెప్తాను అన్నాడు సంజయ్. వచ్చింది. మేము ఊరు నుంచి వచ్చేసరికి తను మా ఇంటి గుమ్మం దగ్గర కనిపించింది. వాడి చేతిలో మోసపోయాను అని చెప్పింది. ఏడ్చింది. కానీ ఎందుకో మా మనసు కరగలేదు. తనని ఇంట్లోకి రానివ్వలేదు, బయటికి పంపించేశాము అన్నారు శ్రీనివాసరావు గారు. ఇప్పుడు ప్రస్తుతానికి తను మా కాలేజీలోనే లైబ్రేరియన్గా జాయిన్ అయింది అన్నాడు సంజయ్. ఏం మాట్లాడుతున్నావు సంజు? తను మీ కాలేజ్లో జాయిన్ అవ్వడం ఏంటి? నాకేం అర్థం కావడం లేదు. నేనే రికమెండ్ చేయాల్సి వచ్చింది అన్నాడు సంజయ్. నువ్వు రికమెండ్ చేశావా? కానీ ఎందుకు అడిగారు శ్రీనివాసరావు గారు. ఒకరోజు నేను బృందా రెస్టారెంట్కి వెళ్ళాము. అక్కడ మాకు శ్రావణి కనిపించింది. నాకు చాలా కోపం వచ్చి నేను అక్కడి నుంచి బయటికి వచ్చేశాను. కానీ బృంద తనతో మాట్లాడింది. ఆ తర్వాత ఇంకో 2 సార్లు తను ఫోన్ చేసింది బృందాకి. తను పనిచేస్తున్న హోటల్లో ఫుడ్ ఇన్స్పెక్టర్ సీల్ చేశారు అని, తనకి జాబ్ ఏం లేదు అని హెల్ప్ కోసం అడిగింది. మీకు మీ చిన్న కూతురు గురించి తెలిసిందే కదా, తను నాతో గొడవ పడటం మొదలుపెట్టింది. అక్కకి జాబ్ చూడు, అక్కకి జాబ్ చూడు అని. ఇంకా తప్పక మా కాలేజీలోనే తనకి లైబ్రేరియన్గా జాబ్ ఇప్పించాను. కానీ విషయం ఒకసారి మీకు చెప్పడం మంచిది అనిపించింది, అందుకే చెప్తున్నాను అన్నాడు సంజయ్. ఆలోచనలో పడిపోయారు శ్రీనివాసరావు గారు. ఏమైంది మావయ్య, ఏం ఆలోచిస్తున్నారు ప్రశ్నించాడు సంజయ్.
ఏం లేదు సంజు, జాగ్రత్తగా ఉండండి. ఏమన్నా ప్రాబ్లం అనిపిస్తే వెంటనే నాకు చెప్పు, సరేనా అన్నారు శ్రీనివాసరావు గారు. అలాగే మావయ్య, పదండి. శ్రీనివాసరావు గారిని తీసుకొని అక్కడి నుంచి తిరిగి లోపలికి వచ్చాడు సంజయ్. సరే ఇంకా బయలుదేరుదామా అడిగాడు సంజయ్ అందరినీ చూస్తూ. ఎక్కడికి వెళ్ళిపోతాం కంగారుగా అడిగింది బృంద. ఎక్కడికి అంటావేంటి, ఇంటికి, ఇంకెక్కడికి వెళ్తాం అన్నాడు సంజయ్. మరి ఫోటోషూట్ అడిగింది బృంద. ఫోటోషూట్ ఏంటి అనుమానంగా అడిగాడు సంజయ్. అదే ఎంగేజ్మెంట్ డ్రెస్లో ఇద్దరూ చాలా బాగున్నారు, మరి కొన్ని పిక్స్ అయినా తీసుకోవాలి కదా అంది బృంద. ఇక్కడ తీసుకోండి, ఎన్ని పిక్స్ కావాలి అంటే అన్ని పిక్స్, అక్కడ డెకరేషన్ కూడా ఉంది కదా, ఇంకేం కావాలి అడిగాడు సంజయ్. ఇక్కడ ఏం బాగోదు, అవుట్డోర్ షూట్ తీసుకోవాలి మనం అంది బృంద. అయితే పిల్లలు నలుగురు వెళ్ళిరండి, మేము ఇంటికి వెళ్తాం అన్నారు ప్రసాద్ గారు, ప్రేమ్ ఫాదర్ ఇద్దరూ ఒకేసారి. సరే అయితే అంది బృంద. సరే అయితే జాగ్రత్తగా వెళ్ళిరండి, మేము తొందరగానే వచ్చేస్తాము అంటూ సంజయ్ కూడా చెప్పడంతో పెద్దవాళ్ళు అక్కడి నుంచి ఇంటికి స్టార్ట్ అయ్యారు. సంజయ్, బృంద, అక్షిత, ప్రేమ్ నలుగురు అక్కడి నుంచి ఫోటోషూట్ కోసం వుడా పార్క్కి వెళ్లారు. మంచిగా నలుగురు ఫొటోస్ తీసుకుని కాసేపు అక్కడే గడిపేసి తిరిగి స్టార్ట్ అయ్యారు. ముందుగా అక్షితాని డ్రాప్ చేసి తరువాత ప్రేమ్ వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయ్యారు. ప్రేమ్ వాళ్ళు వచ్చేసరికి కుసుమ గారు వీళ్ల కోసమే వెయిట్ చేస్తూ ఉన్నారు. ప్రేమ్ ఇంటి దగ్గర ఆపాడు సంజయ్ కార్. పెద్దమ్మా అంటూ కుసుమ గారి దగ్గరికి వెళ్ళిపోయింది బృంద. ఫొటోస్ తీసుకున్నారా బంగారం నవ్వుతూ ప్రశ్నించారు కుసుమ గారు. బోలెడన్ని ఫొటోస్ తీసుకున్నాం అంటూ తను తీసిన ఫొటోస్ అన్నీ చూపించింది బృంద. అన్నీ చూస్తూ ఆనందపడ్డారు కుసుమ గారు. ఇంతకీ పెదనాన్న ఎక్కడా ప్రశ్నించింది బృంద. తెలిసిన వాళ్ళని డ్రాప్ చేయడానికి వెళ్లారు నాన్న, టీ తాగుతారా కాఫీ తాగుతారా అడిగారు కుసుమ గారు. ఇప్పుడు అవి ఏం వద్దత్తయ్యా, మేము ఇంటికి వెళ్తాం అన్నాడు సంజయ్. అబ్బా ఇప్పుడేం వెళ్తారు సంజయ్, ఈ రోజుకి ఇక్కడే ఉండిపోయి రేపు మార్నింగ్ వెళ్ళండి, నేను నో చెప్పను అన్నారు కుసుమ గారు. అమ్మో రేపు కాలేజ్ ఉంది, కష్టమత్తయ్య, ఈసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఉంటాము అన్నాడు సంజయ్. మళ్ళీ ఎప్పుడు వస్తారు అడిగారు కుసుమ గారు. ఈసారి 2 డేస్ ఇక్కడే ఉండేలాగా చూసుకొని వస్తాము, ఖచ్చితంగా ప్రామిస్ చేసి చెప్తున్నా అన్నాడు సంజయ్. సరే అయితే కనీసం కాఫీ అయినా తాగేసి వెళ్ళండి అంటూ కిచెన్లోకి వెళ్ళారు కుసుమ గారు. ఇక ఆవిడ మాటలు కాదనలేక కాఫీ తాగేసి ఇంటికి స్టార్ట్ అయ్యారు సంజయ్, బృంద ఇద్దరు. కారులో ఎక్కిన దగ్గర నుంచి ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా మాట్లాడలేదు బృంద.
ఓడియమ్మా, ఇది మర్చిపోయింది అనుకున్నాను కానీ అస్సలు మర్చిపోలేదు. ఇప్పుడేం చేయాలరా దేవుడా అనుకుంటూ మెల్లగా బృందా వైపు చూస్తూ బృందా ప్రేమగా పిలిచాడు సంజయ్. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.